నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నా వీడియో చూసే వాళ్ళందరూ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి DNR టీవీని, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో లైక్ చేయండి. మనం నేరుగా అంశంలోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటితోటి 300 రోజులు అయిపోయింది. ఒక అంశం మీద మనం మాట్లాడుతున్నాం. అధికారంలోకి రాగానే 100 రోజుల లోపటే తెలంగాణలో బెల్ట్ షాపులు ఉండవు. ఎవరు? అప్పటి పిసిసి, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు బహిరంగ సభల్లో, అన్ని తెలంగాణలో జరిగిన కాంగ్రెస్ ఎలక్షన్ బహిరంగ సభల్లో అన్నిట్లో చెప్పారు. బెల్ట్ షాపులు ఎత్తేస్తాం, ఒక బెల్ట్ షాప్ ఉన్నదని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఇంకొక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. తెలంగాణలో కొత్త అంశాన్ని బెల్ట్ షాపులు ఎత్తేస్తాం, కానీ ఊరికొక వైన్ షాప్ చొప్పున రాబోతున్నాం అన్నట్టుగా చెప్తున్నారు. నేను ఆ లెక్కలన్నీ మీకు బోర్డు మీద చెప్తా. ఒక్కసారి మన అప్పటి పిసిసి, ఇప్పటి ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు విందాం ఒకసారి మనం.
వాళ్ళని పెట్టే నేను అర్థం చేసుకోగలను. ఏ ఊర్లో ఎవడైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో బెల్ట్ షాపు పెట్టిందంటే బట్టలు ఊడిచి కొట్టి వాడిని తీసి బొక్కలేపించే బాధ్యత నేను తీసుకుంటా. చంద్రశేఖర్ వచ్చినాక 3000 వైన్ షాపులు, 60,000 బెల్ట్ షాప్ తెరిచిండు తెలంగాణలో. ఆనాడు కాంగ్రెస్ రైతు బజార్లు తెరిస్తే ఈడు బెల్ట్ దుకాణాలు తీసుకొచ్చి.
చూడండి, ఆనాడు భాష విధానం, ఆనాడు రైతు బజార్లు తెరిస్తే వీడు బెల్ట్ షాపులు తెరిచిండు. ఏమన్నాడు? బెల్ట్ షాపులు కనుక కనిపిస్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి కాంగ్రెస్ మా ఊర్లో ఎవరైనా బెల్ట్ షాప్ పెడితే అని చెప్పిండు కదా. ఒకసారి ఇప్పుడు ఏం చేయబోతున్నాడో నేను చెప్తే మీ మైండ్లు బ్లాక్ అయిపోతాయి. ఒక్కసారి నేను వీడియోలో బోర్డు పైన చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి మిత్రులారా, బెల్ట్ షాపులు, ఒక్క బెల్ట్ షాప్ ఉన్న తెలంగాణలో మేము అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం మొత్తం తాగుబోతుల తెలంగాణ చేసింది. మొత్తం తాగి తాగి మొత్తం జనం మొత్తం నాశనమైందని చెప్పుకొచ్చిన మనము ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో వైన్ షాపుల పెంపు, ఎక్సైజ్ టార్గెట్ 45,000 కోట్లు అంచనా. చూడండి, ప్రభుత్వము 45,000 కోట్ల అంచనాకేసింది ఆదాయం. ఏం చేసింది తెలుసా అసలు అంత విషయాలు ఏంటంటే, ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించింది. ఇప్పుడున్న షాపులన్నీ తెలంగాణలో వైన్ షాపులన్నీ 2620 వైన్ షాపులు తెలంగాణలో ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న తెలంగాణ వైన్ షాపులు.
ఏం చేసింది నీ ఎక్సైజ్ శాఖ నివేదికలు ఏం ప్రభుత్వానికి ఏమని సమర్పించింది? షాపులు, వైన్ షాపులు 10,688 షాపులు పెంచాలి తెలంగాణలో, తద్వారా మనకు ఆదాయము 45,000 కోట్లకు మీ అంచనాకు మనం చేరుకుంటామని ఈ ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చింది. 10,680 వైన్ షాపులు పెంచాలంట తెలంగాణలో. వీళ్ళు ఏం చెప్పిర్రు? ఒక్క బెల్ట్ షాప్ లేకుండా చేస్తాము, తాగుబోతుల తెలంగాణను మొత్తం మంచిగా చేస్తాము, కేసీఆర్ మొత్తం తాగుబోతుల తెలంగాణ చేసిండు, మేము అట్లా చేయమని చెప్పేసి మా అప్పుడున్న పిసిసి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎప్పుడు ఖార్గే తోటి వాళ్ళ జాతీయ అధ్యక్షుడు ఖార్గే తోటి 2023 నవంబర్ 15న విడుదల చేసిన అభయహస్తం మేనిఫెస్టోలో ఏం చెప్పిర్రు? 29వ అంశం మేనిఫెస్టోలో వీళ్ళు ఏం చెప్పిర్రు? బెల్ట్ షాపులు రద్దు, 29వ అంశం. చూడండి మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో నేను చెప్తున్నా అభయహస్తం మేనిఫెస్టోలో. అయితే చూడండి, 10,680 షాపులు పెంచితే మన తెలంగాణ గ్రామ పంచాయతీలు ఎన్ని? మొత్తం 12,679 గ్రామ పంచాయతీ జీపీలు, గ్రామ పంచాయతీలు. వీళ్ళు ఎన్ని పెంచుతారంటే 10,600. అంటే దీని లెక్క ప్రకారం మనం ఏం అర్థం చేసుకోవాలి? ఊరికి ఒక వైన్ షాప్ వస్తుంది, ఊరికి ఒక వైన్ షాప్. ఇంతకుముందు ఎట్లుండే, మండలానికి ఒకటో రెండో ఉండే వైన్ షాపులు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఊరికి ఒక వైన్ షాప్ రాబోతుంది. బెల్ట్ షాపులు ఎత్తేస్తారు. వాళ్ళు చెప్పినట్టుగా మేనిఫెస్టోలు పెట్టినట్టుగా మేము బెల్ట్ షాపులు ఎత్తేస్తున్నాం అన్నట్టుగా చెప్తున్నారు. కానీ మేము వైన్ షాపులు పెట్టలేమా, పెట్టొద్దని మేము మేనిఫెస్టో చెప్పలేం కదా అన్నట్టుగా చెప్తారు. ఇప్పుడు బెల్ట్ షాపులు ఎత్తేస్తారు, కొత్త వైన్ షాపులు ఊరికి ఒకటి పెడుతున్నారు. వీళ్ళ కథ ఏంటంటే బెల్ట్ షాపులు ఎత్తేసే బెల్ట్ షాపులలో 20-30 రూపాయలు ఎక్కువనే అమ్ముతున్నారు. మనమే అది డైరెక్ట్గా రిసీవ్ చేసుకుంటే అమౌంట్ ఎక్కువ వస్తుంది కదా అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. చూడండి, కేసీఆర్ గారి హయాంలో 2020లో ఈ ఎక్సైజ్ శాఖ నుంచి వాళ్ళు రాబట్టుకున్న ఆదాయం ఎంత అంటే 16,000 కోట్లు కేసీఆర్ గారి హయాంలో. 2021లో 19,000 కోట్లు, 2022లో 32,000 కోట్ల ఆదాయం వచ్చింది. 2023లో 34,000 కోట్లు వచ్చింది. వీళ్ళు ఏం చేస్తున్నారు? 2024లో వాళ్ళ ఆదాయం అంచనా 45,000 కోట్లకు చేసుకున్నారంటే దగ్గర దగ్గర 11,000 కోట్లు పెంచుతున్నారు. వీళ్ళు ఏమన్నారు? మేము తాగుబోతుల తెలంగాణ లేకుండా చేస్తామన్నారు. మరి 11,000 కేసీఆర్ గారి ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి 11,000 కోట్లు పెంచుతానంటే తాగుబోతులు పెరుగుతారా తగ్గుతారా? మీరు ఆదాయం ఎక్కువ రానికే ప్లాన్ చేస్తున్నారు. మరి తాగనికే ఎక్కువ తాపితేనే కదా మీకు ఎక్కువ ఆదాయం వచ్చేది. అంటే తెలంగాణలో కేసీఆర్ గారు తాపిన దానికంటే మీరు 19% ఎక్కువ తాపడానికి ప్లాన్ చేస్తున్నారు జనాలను. చూడండి, మీరు ఏం చేస్తారు? తాగబోతులు తాగనికే అసలు మద్యం అనేది ఉండదు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కానీ మీరు పెంచుతున్నారు. చూడండి, మీ ఆదాయం 45,000 కోట్లకు అంచనా వేసారు.
తెలంగాణలో 60 బెల్ట్ షాపులు ఉన్నాయి, 60,000 బెల్ట్ షాపులు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు గతంలో ఊదరగొట్టిండు. ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లో చెప్పిండు, ఒక్క బెల్ట్ షాప్ ఉండదు, 60,000 బెల్ట్ షాప్ ఉంటే నేను ఒక్క బెల్ట్ షాప్ లేకుండా చేస్తాను. ఇప్పుడు ఊరుకో వైన్ షాప్ ప్లాన్ చేస్తున్నారు. ఇది 100 రోజుల్లోనే మొత్తం బెల్ట్ షాపులు ఎత్తేస్తామన్నాడు, కానీ 300 రోజులు అయింది. ఇప్పుడు ఊరుకో బెల్ట్ షాప్ తీసుకొస్తున్నారు. తెలంగాణకు ఒక పెద్ద గిఫ్ట్. మన రోజు రోజు మందు బాబులు ఉంటారు కదా, రోజు తాగే వాళ్ళకు ఇక డైలీ 10 రూపాయలు 20 రూపాయలు తక్కువనే దొరుకుతుంది బెల్ట్ షాప్ కంటే. పోవాలి, తాగాలి, కిడ్నీలు లివర్లు ఖరాబ్ చేసుకునాలి, హాస్పిటల్ చుట్టూ తిరగాలి. అది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్లాన్. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 2023లో కేసీఆర్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు, అంటే ఏప్రిల్ మంత్లో 764 కోట్లు కేవలం బీర్ల ద్వారా వచ్చింది. బీర్ల ద్వారా 764 కోట్లు. కానీ వీళ్ళు మొన్న ఏప్రిల్లో 2024లో 902 కోట్లు వచ్చింది ఆదాయం. చూడండి, అప్పుడేమో 745, ఆ 764 కోట్లు ఉంటేనే మొత్తం తాగుబోతు తెలంగాణ చేసిందని ఈ అడ్డమైన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, తొలి వెలుగు రఘు, మన తొలి వెలుగు రఘు లేచి లేచి పడి తాగుబోతు తెలంగాణ. మరి 902 కోట్లు ఒకటి నెలల ఆదాయం అంటే ఈ కేసీఆర్ గారి ఆయంలో 764 కోట్లు వస్తే రేవంత్ రెడ్డి గారి ఆయంలో 902 కోట్లు అంటే మరి ఎవరు ఎక్కువ తాగుబోతులను చేస్తున్నారు, తయారు చేస్తున్నారు తెలంగాణలో? ఏమన్నాడు ఇప్పుడే ఈ వీడియో ముఖ్యమంత్రి మా ఈ వీడియోలో ఆడవాళ్ళను మొత్తం నాశనం పట్టిస్తారు, ఈ తాగి మీ ఇంట్లో మిమ్మల్ని కొడుతున్నారు, నాశనం చేస్తున్నారు, మీ పుస్తలు అమ్ముకుంటున్నారు అని చెప్పిండు కదా. మరి నువ్వు 11,000 కోట్లు పెంచుతున్నావు, 10,680 కొత్త షాపులు పెడుతున్నావు వైన్ షాపులు అంటే ఇంకా ఎన్ని పుస్తలు తెగుతాయి తెలంగాణలో ఆడపిల్లలై? నువ్వేం చెప్పినావు? పుస్తలు తెగవు, మంచిగా బతుకుతారు, మీకు మంచిగా మీకు ఈ మందు షాపులో ఈ మందు వల్ల ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పినావు. నువ్వు అంతా చెప్పేది ఒకటి, ముఖ్యమంత్రి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి ఎక్సైజ్ శాఖ అంటే ఈ ఎక్సైజ్ శాఖ నివేదికలు ఉన్నట్టు ప్రకారం అయితే 14,000 మందికి వాళ్ళ రూల్ అంటది. 14,000 మందికి ఒక వైన్ షాప్ వాళ్ళ రూల్. అంటే మండలానికి ఒకటి లేదా రెండు షాపులు ఉంటే ఇప్పుడు ఊరుకో మూడు ఊళ్ళకు మూడు ఊళ్ళ చిన్న చిన్న ఊళ్ళో అయితే మూడు ఊరికి ఒకటి, పెద్ద ఊరు అయితే ఒకటి, ఇట్లా వైన్ షాపులు రాబోతున్నాయి తెలంగాణలో మిత్రులారా. దీనివల్ల ఏమైతుంది, కొత్త ఇప్పుడు 10,680 వైన్ షాపులు కొత్త వేస్తే దీనివల్ల ఏమైతుంది, టెండర్లు వేయాలి. టెండర్లు వేస్తే దానికి టెండర్కు 2 లక్షలేమి ఉంటుంది. ఒక్కొక్క వైన్ షాప్ ఒకరు 10 వేయచ్చు, 20 వేయచ్చు, అట్లా వాళ్ళ ఇష్టం. దీనివల్ల ఏమైతుంది ఆదాయం 2,620కే 2 లక్షలు టెండర్ వేసి ఇందులో 25% డిపాజిట్ వచ్చింది, 50% డిపాజిట్ వచ్చింది, అయిపోయింది. కానీ ఇప్పుడు కొత్తగా టెండర్లు వేసేదానికి ఎంత ఆదాయం వస్తుంది చూడండి. 2 లక్షలు డిపాజిట్ చేస్తే ఇంతకు ముందేమో బెల్ట్ షాపులు ఒక్క ఊరికి రెండు లేదా మూడు బెల్ట్ షాపులు ఉన్నాయన్నారు అని చెప్పిర్రు. ఇప్పుడు ఏం చేసిర్రు? ఊరికి ఒక వైన్ షాప్ తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. చూడండి రేవంత్ రెడ్డి గారు, మీరు చేస్తున్నారు, మీరు ఏం చెప్పిర్రు, ఏం చేస్తలేరు, ఏం చేస్తున్నారు? తెలంగాణ ప్రజల్ని ఇట్లా నేను ఒక్క ఎక్సైజ్ శాఖ కోసమే చెప్తున్నా. ప్రతి మీరు ఇచ్చిన గ్యారంటీలో 420 అంశాల పైన చర్చ పెడితే గిట్లనే ఉంటాయి. మీరు ఒకటి చెప్తారు, ఇంకో మందు అసలు మందే ఉండదని చెప్పినోడు మందు షాపులు ఎట్లా కొత్త ప్లాన్ చేస్తున్నారు? ఇది అంశం మిత్రులారా. Please subscribe DNR TV. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.